హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఆల్రెడీ తిరుపతి వీడియో పెట్టాను కదండి. తిరుమలలో ఎలా దర్శనం చేసుకున్నాము, మేము ఎక్కడ ఉన్నాము, ఎలా ఉన్నాము, ఎక్కడ తిన్నాము అనేది క్లియర్గా పెట్టేశాను కదా. ఇప్పుడు తిరుపతి పక్కనే ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. మేము ఎప్పుడు కూడా అక్కడికి వెళ్తూ ఉంటామన్నమాట. అంటే తిరుపతి వచ్చే వాళ్ళందరూ వెళ్తారా లేదా అనేది నాకు తెలియదండి. బట్ మేము వెళ్ళేప్పుడు మాత్రం ఖచ్చితంగా వెళ్తూ ఉంటాము. అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి నైవేద్యం పెడుతూ ఉంటామన్నమాట. సో అది చూపించేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. మా అన్నయ్య, మా ఫ్యామిలీ అందరూ హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పేయండి. ఇలా చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి మేము మాత్రం. మాతో పాటు వచ్చిన వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. మా ఫ్యామిలీ వరకు మాత్రం చిన్న చిన్న పిల్లలు కాబట్టి మేము స్లోగానే వెళ్తూ ఉన్నామన్నమాట. రూమ్ తీసుకొని అక్కడ రెస్ట్ తీసుకొని అలా వెళ్తూ ఉన్నాము. వాళ్ళతో పాటు ఫాస్ట్గా వెళ్ళలేదు. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మాకు కలిసారనమాట. అది కూడా చూపిస్తాను. ఇలాగా ఇక్కడ నుంచి అంటే తిరుపతి నుంచి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుందండి. అది నడుచుకుంటా వెళ్ళొచ్చు, బట్ మేము చిన్నపిల్లలు ఉన్నారు కదా అని నడుచుకుంటూ వెళ్ళలేదు. ఇలా వెహికల్ కట్టించుకొని వెళ్ళామన్నమాట. మా పిల్లలందరినీ లగేజ్ అలాగే వెనకాల కూర్చోబెట్టేసి మేము ముందు కూర్చున్నాము. చూసారా, ఇలా వెళ్తుంటే మొత్తం అడవే ఉంటుంది కదండి. చూడండి వాటర్ బాగుంది కదా. అక్కడ వెదర్ కూడా చాలా కూల్గా ఉందండి, ఎండ అసలు లేదనమాట. మనం తిరుపతి వెళ్తున్నామనంటే అక్కడి నుంచి రావాలనిపించదు. మేమైతే 4-5 డేస్ ఖచ్చితంగా ఉంటాము. 4-5 డేస్ అనకూడదు కానీ 1 వీక్ వరకు అయితే ఉంటాము. బట్ ఈసారి 4-5 డేసే ఉన్నామన్నమాట. అంటే పిల్లలు ఉన్నారు కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది. అలాగే మా సార్ కూడా ఆఫీస్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు, మా అన్నయ్య కూడా. అందుకే మేము త్వరగా వచ్చేసాము. చూడండి, మేము ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ నుంచి మెట్లతో వెళ్ళాలన్నమాట. ఇలా వస్తుంటే మెట్ల దగ్గర ఇక్కడ గాంధీ గారు వేషం వేసుకున్నారు కదా, అక్కడ నిల్చుని ఒక ఫోటో తీసేసాను నేను. అక్కడి నుంచి వస్తున్నాం మేము. ఇలాగా వచ్చే దారిలో ఇలా రాళ్ళు ఇలా పెడితే పిల్లలు లేని వాళ్ళకి ఇలా పుడతారని నమ్మకం అంట. వాళ్ళు పెడుతుంటే నేను వీడియో తీశానండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొంచెం అన్ని మెట్లే ఉండవండి. ఈ విధంగా కొంచెం మెట్లు ఉండి ఉండనట్టుగా ఇలా ఉంటారనమాట. రోడ్లాగా ఉంటుంది. మా హనితల్లి చూడండి ఎలా వెళ్తుందో, ఆడుకుంటూ ఉరుకుతూనే ఉంది తనైతే. నాకైతే చాలా ఎంజాయ్ అనిపించింది. ఎందుకంటే చుట్టుపక్కల చూడండి ఎంత బాగుందో, వెదర్ బాగుంది. అలాగే అడవి కదండి, ఎంత పచ్చగా ఉందన్నమాట, బాగుంది. మా బుడ్డోడు చూడండి అక్కడ కూర్చొని తింటున్నాడు మా బావగారి దగ్గర. మా మమ్మీ కూడా అలసిపోయింది, అక్కడ కూర్చుందనమాట. మొత్తం అడవేనండి, చూసారు కదా. ఇప్పటి వరకు అడవి దగ్గరికి వెళ్ళని వాళ్ళు, చూడని వాళ్ళు అయితే ఇలా తిరుపతి వెళ్ళినప్పుడు పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి వెనకాల మా వాళ్ళు వస్తున్నారు, నేను కూడా వెనకాల ఉండిపోయాను అనమాట. మా అన్నయ్య వీడియో తీస్తున్నారు. చూసారా, టెంపుల్కి వచ్చేసామండి. ఇలా ఉంటుందన్నమాట టెంపుల్, చాలా బాగుంటుంది. ఇది ఎప్పటి నుంచో ఉంది, బట్ అంటే కొంతమందికి తెలియదండి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందని. మా డాడీ వాళ్ళకైతే తెలుసు, ఎప్పుడు వస్తూ ఉంటారనమాట. మా తాత, మా తాత వాళ్ళ తాత వాళ్ళ వాళ్ళు అప్పటి నుంచి వస్తూ ఉన్నారంట.
అలాగా తెలుసు అనమాట మాకు. కొంతమందికి తెలియదండి, వాళ్ళు తిరుపతి నుంచి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక్కడికి వచ్చి నైవేద్యం పెట్టి ఇలాగా చేసి వెళ్తూ ఉంటారు మా వాళ్ళు అయితే. ఇలా అసలు ఏం చేయాలి ఏంటి ఇక్కడికి వచ్చిన తర్వాత అని అది చెప్పేస్తాను, చూసేయండి. ఇప్పుడు మా డాడీ స్నానం చేసేసారు. చేసేసిన తర్వాత ఇలాగా చపాతీలు చేసేయాలన్నమాట. అంటే తను ఒక్కరే చేయాలి, అందరూ కాదండి. మా డాడీయే చేస్తారు కాబట్టి, నైవేద్యం పెట్టేది మా డాడీ కాబట్టి. స్నానం చేసిన తర్వాత ఇప్పుడు ఆంజనేయ స్వామి వస్త్రాలు ఉంటాయి కదండి, అవి కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత చపాతీలు చేసి పక్కన పెట్టేయాలి. ఇలా చేసేటప్పుడు మాత్రం ఒకటి మాత్రం కంపల్సరీ చేయాలి. అదేంటంటే మా డాడీ మాట్లాడొద్దు అనమాట. సైలెంట్గా అంటే మాట్లాడకుండా అక్కడ చేసి నైవేద్యం చేయడానికి ఏమేమైతే చేస్తున్నారో మాట్లాడకుండా చేయాలన్నమాట. చూడండి, ఫస్ట్ చపాతీలు చేసి పక్కన పెట్టేశారు. ఇలా పెట్టేసిన తర్వాత కొంచెం బెల్లం కూడా తీసేసి తురుముకొని పక్కన పెట్టేసేసి ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఈ చపాతీలన్నిటినీ ఇదే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం షుగర్ ఉంటుంది కదా, షుగర్ కూడా యాడ్ చేసేసి బాగా మెత్తగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత బెల్లం తురుముకున్నాం కదండి, అది కూడా పెట్టేసి ఇలా ముద్దలాగా చేసేసి పక్కన పెట్టేయాలి. ఒక చపాతీ మీద ఇలా బెల్లం ఉంటుంది కదా, అది నైవేద్యంలాగా పక్కన పెట్టేయాలి. అలాగే అక్కడే రైస్ పప్పు కూడా వండుతారండి. ఇలా ప్లేట్లో రైస్ పప్పు కూడా పెట్టేసి ఇప్పుడు నైవేద్యంగా పక్కన పెట్టేసినాక ఇప్పుడు చూడండి ఇలా హోమంలాగా చేస్తారనమాట. అందులో ఈ విధంగా చేస్తూ ఉంటారు, దేవుడికి నైవేద్యం పెడుతున్నట్టు అనమాట. చూసారు కదా, మంట ఎంత ఎక్కువ వస్తే అంత బాగా జరిగింది పూజ అని అర్థం అండి. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత ఇలా మొక్కేస్తారనమాట. వాటర్ ఇలా పోసేసి ఇలా మొక్కుకుంటారండి. అంటే అలా మొక్కడంలో కొన్ని మంత్రాలు ఉంటాయి, అది మా డాడీ చదువుతారనమాట. అది వీడియోలో సౌండ్ రావట్లేదు, సో నేను అది తీసేసానండి. ఇలా మొక్కేసిన తర్వాత ఇప్పుడు అందరూ ప్రసాదాలు మా డాడీ ఇందాక ఇలా పెట్టారు కదండి, ముద్దలాగా పెట్టారు కదా, దాన్ని మా భాషలో చురుము అంటారంట. చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం మరియు చపాతీ ఉంటుంది కదండి, సో రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుంది అనమాట. మాతో పాటు వచ్చారు మా ఊరు వాళ్ళు అని చెప్పాం కదా, వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. వాళ్ళందరినీ పరిచయం చేయలేదు కదా, మీరు కూడా హాయ్ చెప్పేయండి. అయితే వాళ్ళు మాకంటే ముందే వచ్చారని చెప్పారు కదా, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మాకు కలిసారనమాట. మేము ఇప్పుడు మా డాడీ ఏ విధంగా అయితే చేశారో ఆ విధంగా వాళ్ళందరూ ఒక దాంట్లో కలిసి చేసుకున్నారనమాట. సో వాళ్ళు దర్శనానికి వెళ్ళి వచ్చేసారు, ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్ళి వచ్చేసారనమాట. వచ్చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు అన్నం తినేసి వెళ్తున్నారండి. అంటే మా కోసం ఆగలేదా ఏంటి అంటే, మేము ఇంకా వేరే దగ్గరికి వెళ్దామని అనుకున్నాము, వాళ్ళకు వర్క్ ఉండడం వల్ల వాళ్ళు ముందు వెళ్ళిపోదామని చెప్పేసి మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారనమాట. సో వాళ్ళు ఇప్పుడు అన్నం తింటున్నారండి. వాళ్ళు ముందుగానే మా డాడీ చేసినట్టు అన్నము, పప్పు, అలాగే నైవేద్యం పెట్టడానికి చేసాం కదండి చపాతీతో, అది కూడా చేసేసి పెట్టేసి దర్శనానికి వచ్చేసారనమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా తినేసి వెళ్ళిపోతారండి. ఇప్పుడు మేము కూడా నైవేద్యం పెట్టడం అయిపోయింది కదా, ఇలాగా దేవుడి దర్శనానికి వచ్చినామన్నమాట.
చూడండి, ఇలా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అండి, చాలామంది వస్తూ ఉంటారనమాట. ఇలా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ దేవుడికి ఎలాగో నైవేద్యం పెట్టేశాం కాబట్టి పక్కనే ప్రసాదం కూడా ఇస్తారండి. అది కూడా తీసుకొని మేము బయటకు వచ్చేసామన్నమాట. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందాక మా ఊరోళ్ళు వచ్చారు కదండి, వాళ్ళు కూడా ఇలాగే తింటున్నారు కదా, వాళ్ళు తినేసి వెళ్ళిపోయారు. మేము ఇప్పుడు కూర్చున్నాము. మళ్ళీ వాళ్ళు మాకు కలవలేదండి, వాళ్ళు ముందు ట్రైన్కే వచ్చేసారనమాట. చూడండి, ఈ విధంగా అందరు మా పిల్లలు చూడండి ఎంత నీట్గా కూర్చున్నారో, వాళ్ళందరూ ఇలా కూర్చున్నారు. కూర్చున్న తర్వాత మా అన్నయ్య వడ్డిస్తున్నారు అనమాట రైస్. అలా రైస్ తినేసిన తర్వాత ఇక్కడ పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం చెట్టుకు వచ్చిందనమాట. ఇది చాలా మంచిదండి, అంటే చెట్టు మీదనే ఇలా వెలిసారంట. సో ఇలాగ పెడుతూ ఉంటారు. ఇలా పైన కాయిన్స్ ఇలా పెడితే కోరుకున్న కోరికలు తీరుతుందని నమ్మకం అండి. సో ఇలా పెడుతూ ఉంటారనమాట. మా అత్తయ్య గారు ఫస్ట్, తర్వాత నేను, మా అక్క కూడా ఇలా మొక్కుకొని వచ్చేసామండి. చూడండి, టెంపుల్ ఇలా ఉంటుందన్నమాట. క్యూ చూసారా? ఇప్పుడు ఇంతకుముందు అయితే ఎవరు వచ్చేవాళ్ళు కాదండి, మా వాళ్ళే వచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు అందరూ వేరే క్యాస్ట్ అని ఏం లేదు, అందరూ వస్తున్నారండి. క్యూ చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో, దర్శనం చేసుకోవడానికి చాలా పెద్దగా ఉందన్నమాట. మాకు దర్శనం అయిపోయింది, భోజనాలు కూడా చేసేసాం కదా మేము. అక్కడి నుంచి ఇంకా బయలుదేరాము, వెళ్ళిపోతున్నాం, రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. పక్కనే గంగానది అని ఉంటుందండి. ఇంకా పక్కనే చాలా ఉంటాయి. అయితే పాపనాశి అని ఉంటుంది, అది కొంతమందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకైతే ఇది పాపనాశి అంటే మనం దీని కింద వాటర్ వస్తున్నాయి కదండి, వాటి కింద మనం స్నానం చేసుకుంటే మనం తెలియకుండా ఏదైనా పాపాలు చేసి ఉంటే ఆ పాపాలన్నీ తీరుతాయని నమ్మకం అండి. సో ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తూ ఉంటారనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా తిరుపతి వెళ్ళినప్పుడు ఇలా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి పక్కనే ఇక్కడికి వెళ్ళి వస్తూ ఉంటామండి. చాలా బాగుంటుంది, మాకైతే నచ్చుతుంది. అక్కడికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉంటామన్నమాట. మంకీ చూడండి వాళ్ళ బేబీతో ఆడుకుంటుంది, బాగుంది కదా. సో అది వీడియో కూడా తీసాను నేను. వచ్చే దారిలో ఇలా కూర్చొని అక్కడ ఫోటో దిగేసి వచ్చేసామండి. నెక్స్ట్ వచ్చేసి అక్కడి నుంచి గోల్డెన్ టెంపుల్ పక్కనే హాతీరామ్జీ అని ఒక టెంపుల్ ఉంటుందండి, అది మా వాళ్ళదనమాట. అక్కడికి వెళ్ళి స్టే చేస్తూ ఉంటారనమాట. మేము అక్కడికి వెళ్తూ ఉంటాము. ఫస్ట్ ఫస్ట్ మేము తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడికే వెళ్తామండి. ఫస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్స్ దొరుకుతాయా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత దొరక్కపోతే అక్కడే స్టే చేస్తూ ఉంటారనమాట. మేమంటే రూమ్లు తీసుకుంటాం కానీ మాలాగా ఇంకా వెళ్ళే వాళ్ళందరూ మాతో పాటు వచ్చేవాళ్ళు కూడా వాళ్ళు అక్కడే స్టే చేస్తూ ఉంటారండి. బాగుంటుంది. అక్కడే వెళ్ళే ముందు అక్కడ మొక్కుకున్న తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా దండలు వేసేసి ఇలా కడుతూ ఉంటారనమాట. ఇలా కట్టేసి పంపిస్తారండి, మొక్కుకుంటాం అక్కడ. చాలా బాగుంటుంది.
ఇప్పుడు మా బంజారాస్లో మాత్రం ఇది చాలా ఫేమస్ అనమాట. ఈ దేవుడు హాతీరామ్జీ దేవుడు అంటే అందరికీ తెలిసిన వాళ్ళు తెలిసే ఉంటుంది. ఇలాగా వచ్చిన వాళ్ళందరూ ఇలా కూర్చొని పూజారితో ఇలా కట్టించుకొని వెళ్తూ ఉంటారనమాట. చూసారా, వీళ్ళని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఏంటి డిఫరెంట్గా ఉన్నారు అనుకుంటున్నారా? ఇది బంజారా స్టైల్ అండి. బంజారా స్టైల్లో అంటే లేడీస్కే ఎక్కువగా ఉండేది నేను చిన్నప్పుడు. ఇప్పుడు మాత్రం జెంట్స్ కూడా ఈ విధంగా పెడుతున్నారంట. చాలా బాగున్నారు. నన్ను చూస్తుంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. వాళ్ళల్లో నా సబ్స్క్రైబ్ కూడా ఉన్నారు, సబ్స్క్రైబర్ కూడా చేసుకున్నారనమాట. వాళ్ళు మాట్లాడతారు, ఒకసారి వినండి.
Hi, we are Banjara boys. हम बंजारा। जय बोलो सेवालाल महाराज के जय। बोलो सेवालाल महाराज के जय। बोलो सेवालाल महाराज के।
సూపర్. చూసారు కదా, బాగుంది కదండి. ఇదే అండి హాతీరామ్జీ టెంపుల్ అనమాట. ఇక్కడే స్టే చేస్తూ ఉంటాము మేము. ఇక్కడ పక్కన మొత్తం రూమ్సే ఉంటాయండి. బాగుంటాయి రూమ్స్, డబుల్ బెడ్రూమ్ లాగా. ఇప్పుడు అక్కడే ఉంటాం మేము. అక్కడ దొరక్కపోతేనే మాకు రూమ్స్ మేము బయట బుక్ చేసుకుంటాం, కానీ లేదంటే బుక్ చేయమండి. ఇక్కడే ఉంటూ ఉంటాం అనమాట. ఎప్పుడు వచ్చినా కూడా రూమ్స్ ఉంటాయి కాబట్టి అక్కడే బుక్ చేసుకుంటాం. చూసారు కదా, ఇక్కడ రాసి పెట్టి ఉంటుంది చూడండి, శ్రీ స్వామి హాతీరామ్జీ మఠం అనమాట, బంజారా ధర్మసత్రం. చూసారా, బాగుంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye friends.